వినియోగదారుల సంక్షేమం, హక్కుల రక్షణ కోసం ఆసరా సంస్థ పనిచేస్తుందని ఆ సంస్థ వ్యవస్థాపకుడు, సుప్రీంకోర్టు న్యాయవాది హబీబ్ సుల్తాన్ అలీ తెలిపారు. భారతదేశం అంతటా 10కి పైగా రాష్ట్రాల్లో ఒకే లక్ష్యంతో, అంకిత భావంతో ఆసరా పనిచేస్తుందని అన్నారు. స్థానిక ప్రెస్ క్లబ్లో సోమవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, వినియోగదారుల రక్షణ చట్టం 2019 ప్రకారం తమ లక్ష్యాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి కసరత్తు చేస్తున్నామని అన్నారు. 2016లో ప్రారంభమైన తమ సంస్థ 2500 అవగాహన సదస్సులు నిర్వహించిందని ఆయన చెప్పారు. వినియోగదారుల తరపున కోర్టుల్లో కేసులు దాఖలు చేసి ఉచితంగా సేవలు అందిస్తున్నామని హబీబ్ సుల్తాన్ అలీ తెలిపారు. అయితే ఈ మధ్య స్టేషనరీ వంటి ఖర్చుల కోసం అతి తక్కువ ఫీజు తీసుకుని కేసులు దాఖలు చేస్తున్నామని చెప్పారు. తూర్పుగోదావరి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాల ఆసరా ఇన్ఛార్జిగా శ్రీహరిరాజు నియమించినట్లు సుల్తానా అలీ తెలియజేస్తూ ఆయనకు నియామక పత్రం అందించి ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా శ్రీహరిరాజు మాట్లాడుతూ, వినియోగదారులకు తమ హక్కులపై అవగాహన కల్పించి వినియోగదారులు మోసపోకుండా చూస్తామని చెప్పారు. అందరి సహకారంతో అవగాహన సదస్సులు నిర్వహించి వినియోగదారుల్లో చైతన్యం కల్పిస్తామని అన్నారు. ఆసరాతో అడ్వకేట్స్ అసోసియేషన్ అని ఉన్నప్పటికీ అడ్వకేట్స్ కాని వాళ్లను కూడా ఇందులో సభ్యులుగా వేసుకొని కేసులు దాఖలు చేస్తున్నామని, ఈ వెసులుబాటు ఉందని సుల్తానా అలీ చెప్పారు. వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వాసు, ఈశ్వరాచారిణి, రామలింగారెడ్డి తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
I,
Srihari Raju,
Habib Sultan Ali, do solemnly swear in the name of God that as a patron of ASRA, I will faithfully uphold the mission and values of ASRA,
values of ASRA, ensuring the welfare and protection of Consumer rights.
ensuring the welfare and protection of consumer rights. I pledge to act with integrity, transparency, and fairness in all matters.
I pledge to act with integrity, transparency, and fairness
Dedicate my efforts to work as per Consumer Protection
Dedicate my efforts to work as Act 2019 by
by committing unfair practices.
Unfair practice.
ఎక్కడ చెప్పుకోవాలో తెలియదు. చట్టం పైన పూర్తి అవగాహన లేక కార్పొరేట్ కంపెనీస్ చేస్తున్న మోసాలకి వినియోగదారులు చాలా నష్టపోతున్నారు. కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎంత పవర్ఫుల్ యాక్ట్ అంటే, ఏ యాక్ట్కైనా సరే కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ కింద వస్తుంది. ఒక వినియోగదారుడుగా మన వస్తువులు కొనుగోలు చేసినా, సేవల్ని పొందినా కూడా కన్సూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారం వస్తుంది. అంటే defect product, deficient service comes under Consumer Protection Act.
ఈ రోజు దాకా ఆసరా ద్వారా ఈ యొక్క అవగాహన కార్యక్రమాల్ని మేము ఈ 10 రాష్ట్రాల్లో 2500 అవగాహన కార్యక్రమాలు నిర్వహించి ప్రస్తుతానికి 1000 మందితోటి 275 కేసెస్ని సక్సెస్ఫుల్గా కోర్టులో ఫైల్ చేసి న్యాయం అందించామండి. దీంట్లో మెడికల్ నెగ్లిజెన్స్ వస్తుంది, ఇన్సూరెన్స్ క్లెయిమ్ కానీ వస్తుంటాయి, వస్తువులు కొన్న తర్వాత ఎన్ని సర్వీసెస్ ఎన్ని రకాల కేసెస్ కూడా చేసామండి. అయితే ఈ 10 రాష్ట్రాలు జరుగుతున్నప్పుడు రాజమండ్రిలో ఈస్ట్ గోదావరి అండ్ కోనసీమ జిల్లాలకి ఇక్కడ కూడా వినియోగదారుల హక్కులపై అవగాహన కల్పిస్తూ వినియోగదారులకు సేవలు అందించే ఉద్దేశంతో ఈరోజు మా కార్యవర్గ సభ్యులందరితో కూడా ఇక్కడ ఒక కొత్త నూతన కార్యవర్గాన్ని స్థాపించి వీళ్లతోటి అవేర్నెస్ తీసుకెళ్లి ప్రజల్లో మమేకమై ప్రజలకు అవగాహన కల్పించడం ప్రధాన ఉద్దేశంగా చేస్తున్నాం. ఈ రోజున ఈస్ట్ గోదావరి అండ్ కోనసీమ జిల్లాలకు ఇన్ఛార్జిగా శ్రీ శ్రీహరిరాజు గారిని మనం ఇక్కడ అపాయింట్ చేసి ఆయన ఆధ్వర్యంలో ఈ రెండు జిల్లాల్లో కూడా వినియోగదారులకి జరుగుతున్న నష్టాలపై అవగాహన కల్పించి ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు ప్రమాణ స్వీకారం మీ అందరిని ఇన్వైట్ చేయడం జరిగిందండి.
నాకు నచ్చిన ఏంటంటే చాలామందికి మనం సర్వీస్ ఓరియంటేషన్స్ చాలామంది చేయాలనుకుంటాం, కానీ లీగల్ యాక్ట్ కూడా ఒక సర్వీస్ ఓరియంటేషన్స్లో మనం చేస్తే కనుక చాలా బాగుంటుందనే ఉద్దేశంతో నేను దీని మీద చాలా ఇంట్రెస్ట్ తీసుకున్నాను. నేను యాక్చువల్లీ డిఫెన్స్ అకాడమీ నుంచి, డిఫెన్స్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి వచ్చానండి. సో అలాంటి సర్వీసెస్ మళ్ళీ ఈ లీగల్ యాక్ట్ మీద కూడా మనం చేయొచ్చు అంటే అంత బాధ్యతగా ఉన్న అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మనం బాగా చేయొచ్చు అనే ఉద్దేశంతో, ముఖ్య ఉద్దేశంతో నేను ఇక్కడ ఈ బరువు బాధ్యతలు తీసుకున్నానండి. అలాగే మెయిన్ ఏంటంటే నాకు ఇక్కడ మంచి ఆపర్చునిటీ ఏంటంటే ఈస్ట్ గోదావరి కోనసీమ జిల్లాల్లోనూ చాలామందికి ఏంటంటే కన్జ్యూమర్ యాక్ట్ గురించి ఎవరికి కూడా అవగాహన కొద్ది కొద్దిగా అనేది ఉంది. దానికి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మంచి నాలెడ్జ్తోనూ వాళ్ళకి అవగాహన సదస్సు చేద్దామని ముఖ్య ఉద్దేశంతోనూ నేను ఈస్ట్ గోదావరి కోనసీమ జిల్లాలకి ముఖ్య ఇన్ఛార్జిగా తీసుకోవడం అనేది నా హృదయపూర్వక ఇది నాకు ఒక అదృష్ట భావంగా నేను భావించుకుంటూ ముందుకెళ్దాం అనుకుంటాను. మీ అందరి సమక్షాన అలాగే రాజమండ్రి ప్రజలందరి యొక్క సపోర్ట్ వల్ల నేను ఇంకా మంచి అవగాహన సదస్సులు ఎక్కువ ఇవ్వాలని, అలాగే కన్జ్యూమర్ యాక్ట్స్ ప్రొడక్షన్ గురించి బాగా ఎలివేట్ చేయాలని, అలాగే ప్రతి కాలేజెస్లోనూ కానీ స్కూల్స్లో కానీ పిల్లలకి చాలా మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేయాలని నేను చాలా ఇంతోజంతో నేను ముందుకు వస్తాను. నాకు సపోర్ట్.